నరేంద్ర మోదీ గారు భారతదేశ ప్రజలకి ఒక లేఖ రాశారు. ఆ లేఖలో శ్రీరాముడు స్ఫూర్తితోనే ఈరోజు మనం ఆపరేషన్ సింధూర్ చేయగలిగాం, విజయం సాధించగలిగాం. ధర్మాన్ని కాపాడమని, అధర్మాన్ని ఎదుర్కోమని శ్రీరాముడు మనకు చెప్పాడు. అదేవిధంగా పహల్గామ్లో దాడి చేసినటువంటి ఉగ్రవాదాన్ని ఎదుర్కొన్నాం, వాళ్ళ నడ్డి విరిచేశాం, అలాగే ధర్మాన్ని కూడా కాపాడామంటూ నరేంద్ర మోదీ గారు అయితే ఆ లేఖలో పేర్కొన్నారు. ధర్మాన్ని కాపాడి ఉగ్రవాదం మీద ప్రతీకారం తీర్చుకున్నాం. ఇప్పుడు అయోధ్య నిర్మించిన తర్వాత ఇది రెండో దీపావళి. ఇక నుంచి ప్రతి దీపావళికి మనకి ప్రత్యేకతలు ఉంటాయి. శ్రీరాముడు నేర్పించినటువంటి ధర్మంలో, శ్రీరాముడు పాటించినటువంటి ధర్మంలో మనం ఎప్పటికీ కూడా నడవాల్సిందే. అదే మన దేశ విధానం అంటూ నరేంద్ర మోదీ గారు రాశారు. అలాగే మావోయిస్టులు కూడా ఇప్పుడు జనజీవన స్రవంతిలో కలిసిపోతున్నారు. ఎన్నో జిల్లాలు ఇప్పుడు మావోయిస్టులు లేని జిల్లాలుగా చాలా మంచి స్పందన అయితే వస్తుంది. ఇప్పుడు ఇది కూడా మనం దేశంలో పండగ చేసుకోవాల్సినటువంటి ఒక మంచి పరిస్థితి. అందుకే ఈ దీపావళి మనందరికీ ప్రత్యేకమంటూ నరేంద్ర మోదీ గారు అయితే ఆ లేఖలో రాశారు.